ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో భక్తుడు దేవుడి పట్ల ఎలా ఉండాలి ఈ కథ వినండి. తప్పకుండా మీలో ఒక మార్పు అనేది కనిపిస్తుంది. ఈశ్వరుడి అనుగ్రహంతోనే కుబేరుడు ఐశ్వర్యవంతుడు అయ్యాక అహంకారంతో ఆయన్ని మరిచిపోతే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ఒక కథ. ఈ కథని ఈ సోమవారం రోజు వినడం మన అదృష్టం. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ కథని విన్న తర్వాత ఇంకా పది మందికి అందేలాగా ఈ కథని షేర్ చేయండి. ఇప్పుడు కథ విందాం. ఈశ్వరుడి ఆజ్ఞ లేనిదే చీమ కూడా చిటుక్కుమనదు. ఈ విషయం అందరికీ తెలిసినదే. కానీ కొంతమంది తమ జీవితంలో దక్కిన కొన్ని సంతోషాలను, కొన్ని అదృష్టాలను అనుభవిస్తూ ఆ భగవంతుడిని మరిచిపోవడమే కాకుండా ఇచ్చిన చేతుల్నే వెక్కించేలా అహాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అలాంటిదే ఇది కూడా. ఈశ్వరుడి అనుగ్రహంతో కుబేరుడు ఐశ్వర్యవంతుడయ్యాడు, ధనానికి అధిపతి అయ్యాడు. అతడిలో ఆ అహంకారం రోజురోజుకు పెరిగిపోయింది. దేవతలను అందరినీ పిలిచి తన దగ్గరున్న ధనాన్ని చూపించి తాను గొప్పవాడని అందరూ అనుకునేలా చేయాలని అనుకున్నాడు. అనుకున్నదే మొదలు దేవతలను అందరినీ తన ఇంటికి భోజనానికి రావాలి అని ఆహ్వానించాడు. అలాగే శివుడిని పార్వతిని కూడా పిలవడానికి బయలుదేరాడు. శివుడికి అన్నీ తెలిసిపోతాయి, ఎవరి ఆలోచన ఏమిటి అనేది కూడా తెలుస్తూ ఉంటుంది. అలాగే కుబేరుడు ఎందుకొస్తున్నాడు అని కూడా అర్థమైపోయింది. పార్వతి కూడా కుబేరుడి ఆలోచన తెలుసుకునేసింది. కుబేరుడు కొండలు వెతుకుతూ శివుడి దగ్గరకు వెళ్ళాడు. కుబేరుడు వస్తున్నాడని తెలిసిన ఆ శివుడు పార్వతి ఇద్దరూ ఏదో మాట్లాడుకుంటున్నట్టు నటించారు. కుబేరుడు వచ్చి రాగానే, పరమేశ్వరా, మా ఇంటికి భోజనానికి రండి అని పిలిచాడు. శివుడు నాకు కుదరదు అన్నాడు. పార్వతి శివుడు లేకుండా నేను రాను అని చెప్పింది. ఇంతలో వినాయకుడు కైలాసానికి వచ్చాడు. వస్తూనే, అమ్మా ఆకలేస్తుంది, ఏదైనా ఉంటే పెట్టు అన్నాడు గణపతి. పార్వతీదేవి గణపతి వైపు కనుసైగతోనే ఏదో అర్థమయ్యేలా చెప్పేసింది. తరువాత కుబేరుడితో, కుబేరా, మా గణపతి మీ ఇంటికి భోజనానికి వస్తాడు అనగా శివుడు, అవునవును, గణపతికి విందు భోజనం అంటే మహా ఇష్టం, మా బదులుగా గణపతిని తీసుకెళ్ళు అన్నాడు పరమశివుడు. ఈ పిల్లవాడా భోజనానికి వచ్చేది గుప్పెడు బియ్యమైనా తింటాడో లేదో అనుకుంటూ గణపతిని తీసుకుని బయలుదేరాడు. తన భవనంలోకి తీసుకెళ్లి అక్కడున్న సౌకర్యాలను, ఇతర సంపదలను చూపించసాగాడు. కుబేరా, ఇవన్నీ వ్యర్థమైనవి, నేనొచ్చింది భోజనం చేయడానికి, నాకు ఆకలేస్తుంది, త్వరగా ఆహారం పెట్టండి అని గణపతి అనగా కుబేరుడు భోజనం సిద్ధం చేయవలసిందిగా అక్కడున్న పనివారికి ఆజ్ఞ చేశాడు. వెంటనే బంగారు కంచం పెట్టి రకరకాల తీపి పదార్థాలు, పానీయాలు, కూరలు, పండ్లు గణపతికి వడ్డించారు. కుబేరుడు చూస్తుండగానే ఒక్క దెబ్బకే గణపతి కంచంలో ఉన్న ఆహారాన్ని, అక్కడ పాత్రలో పెట్టిన ఆహారాన్ని తినేసి ఇంకా తీసుకురండి అని అడిగాడు. పనివాళ్లు వంటగదిలో ఉన్న ఆహారం మొత్తాన్ని తీసుకొచ్చి గణపతికి వడ్డించారు. అయినా గణపతి ఆకలి ఇసుమంతైనా తగ్గలేదు, కడుపు నిండలేదు. నా ఆకలి తీరలేదు, ఇంకా పెట్టండి అని గణపతి అడిగాడు. వంటవారికి ఆహారం వండటం, గణపతికి వడ్డించడమే పని అయిపోయింది. కాసేపటికి కుబేరుడి వంటగది మొత్తం చూస్తుండగానే ఖాళీ అయిపోయింది. ఇక కుబేరుడికి విషయం అర్థమైంది. తనకున్న సంపద ఆ పరమాత్ముడిని ఏమాత్రం సంతృప్తి పరచలేదని, అన్నీ ఇచ్చిన ఆ భగవంతుడి దగ్గరే దర్పాన్ని చూపాలనుకోవడం మూర్ఖత్వమని, తన అహంకారం అణచడానికే దైవం ఈ విధంగా చేశాడని గ్రహించి పరుగు పరుగున కైలాసానికి వెళ్ళాడు. స్వామి, నువ్వే దిక్కు, ధనంకి నన్ను నువ్వే అధిపతిని చేశావని మరచి అహంకారంతో ప్రవర్తించాను. అందుకు బదులుగా గణపతి నా సంపద మొత్తాన్ని ఖాళీ చేసి అన్నీ ఇచ్చిన భగవంతుడే అహంకరించిన వారి సర్వ సంపదలు తీసివేస్తాడని నిరూపించాడు. నేను గణపతి ఆకలి తీర్చలేకపోతున్నాను, ఏదైనా మార్గం చూపించండి అన్నాడు. అప్పుడు శివుడు, కుబేరా, నీవు ఎంతసేపు అహంకారంతో గణపతికి భోజనం పెట్టావు, అందుకే గణపతి సంతృప్తి చెందలేదు. గణపతికి కావలసినది భక్తి మాత్రమే. నీకు ఎంత ఉందన్నది అతనికి అనవసరం. నీవు ఎంత భక్తితో సమర్పించావన్నది మాత్రమే గణపతి చూస్తాడు. ఇదిగో ఈ గుప్పెడు బియ్యం తీసుకుని అహంకారం విడిచి చేసిన తప్పుని ఒప్పుకొని పరమ భక్తితో గణపతికి సమర్పించు అన్నాడు. కుబేరుడు ఆ గుప్పెడు బియ్యాన్ని ఉడికించి గణపతికి భక్తితో సమర్పించాడు. ఆ గుప్పెడు బియ్యం తినగానే గణపతికి కడుపు నిండి త్రేన్పులు వచ్చాయి. గణపతి సంతృప్తి చెందాడు. కాబట్టి భక్తి ముఖ్యం, కానీ అది లేకుండా దేవుడికి గొప్పగా ఎంత పెట్టినా కూడా వ్యర్థమే అనేది ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఆ భగవంతుడితో అన్నీ చెప్పుకుంటూ ఉంటామే. ఆ చెప్పుకునే బదులుగా ఆయన్ని ఆరాధించు, ప్రేమగా పలకరించు, భక్తి భావనతో ఆయనకి ఏ చిన్న పని చేసినా కూడా సంతృప్తి చెందుతాడు. కాబట్టి దైవం మీద ఎప్పుడూ కూడా నమ్మకాన్ని కోల్పోవద్దు. అప్పుడు నువ్వు గెలవగలుగుతావు. దైవం యొక్క అనుగ్రహం నీ పట్ల నిండుగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే అందరికీ అందేలాగా షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. మళ్ళీ కలుసుకుందాం.